సమంత రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్న తర్వాత ఎన్నో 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 ఇబ్బందులు ఫేస్ చేసింది. తన హెల్త్ పరంగా, తన పర్సనాలిటీ పరంగా, తన ఫ్యామిలీ పరంగా ఒక్కటి కాదు ఫ్రెండ్స్, కష్టాలన్నీ తన చుట్టుముట్టేశాయి. అయితే తను ఆహ్, ఏమాయ చేసావే అప్పుడు తను ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు తనని అందరూ కూడా గోల్డెన్ లెగ్ అన్నారు. అంటే ఆ అమ్మాయి ఏ సినిమాలో నటిస్తే ఆ సినిమా హిట్ అన్నమాట. ఆ అమ్మాయితో ఏ హీరో నటించినా ఆ హీరోకి సూపర్ డూపర్ హిట్. అట్లా అలా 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 తన లక్ అనేది నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళింది. కానీ ఒక్కొక్కసారి బ్యాడ్ టైం కూడా కొంచెం ఉంటుంది కదా. సో ఈ క్రమంలో ఆహ్, తను చాలా కష్టాల్ని ఫేస్ చేసింది. తాజాగా ఒక పోస్ట్ పెట్టిందనమాట. అయితే ఆహ్, యాక్చువల్లీ సమంతకి మంచి ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ తక్కువ మంది ఉన్నారు. వాళ్ళల్లో జవేరి అని ఇతను very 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 special friend అని, నా మనసులో నీకొక ప్రత్యేకమైన స్థా స్థానం ఉందని, అంతేకాకుండా నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పేసి తను ఎన్నో సం ఎంతో పొగిడింది. తన బర్త్డేకి విషెస్ చెప్పిందనమాట. అయితే నిజానికి నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకున్న తర్వాత సమంత కూడా రెండో పెళ్లి చేసుకోవాలని చాలామంది ఫ్యాన్స్ కోరుకున్నారు. అయితే తను కూడా ఈసారి హారోస్కోప్లో నాకు కూడా ఒక మంచి తోడు దొరుకుతాడు అని చెప్పేసి ఉంది అంటూ కొంచెం హింట్లు అయితే ఇస్తూ వచ్చింది. అయితే మరి ఆ జవేరి అనే అతను ఆ దానిలో భాగమేనా లేకపోతే వేరే ఇంకెవరైనా సమంత మనసులో ఉన్నారా అనేది తెలియదు. కానీ దీనిపైన నాగ చైతన్య స్పందిస్తూ ఏమన్నాడంటే, ప్రతి ఒక్కరికి వాళ్ళ ఒక జీవితం ఉంటుంది. వాళ్ళ వ్యక్తిగత జీవితం బాగుంటేనే వాళ్ళ మంచి కోరుకునే వాళ్ళకి సంతోషం, సుఖం, హ్యాపీనెస్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కింద పడినా కూడా పైకి లెగుస్తారు. బహుశా జీవితం అంటే అదేనేమో. అందుకనే నా అనుకున్న వాళ్ళు, నేను అభిమానించే వాళ్ళు హ్యాపీగా ముందుకు వెళ్తుంటే అంతకన్నా నాకు సంతోషకరమైన విషయం మరొకటి ఉండదు అంటూ సమంత రెండో పెళ్లి చేసుకోవడమే తనకి కూడా ఇష్టం అన్నట్టుగా పేర్కొన్నట్టు తెలుస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.